మన దేశంలో శృంగారం, Condom అంటే ఏదో తప్పుగా మాట్లాడేస్తున్నామనే భ్రమలో ఉంటారు. కానీ జనాభాలో మన దేశమే అగ్రస్థానంలో ఉంది. Condom అంటే అదేదో తప్పుగా భావించే భ్రమలో మీరు ఉంటే అది ఖచ్చితంగా పొరపాటే. ఎందుకంటే దీనిని కుటుంబ నియంత్రణ, లైంగిక సంక్రమించే ఇన్ఫెక్షన్ల ప్రమాదాన్ని నిరోధించే సాధనంగా చెప్తారు నిపుణులు. అందుకే దీని ప్రాముఖ్యతను అందరికీ తెలియజేసే విధంగా ఏటా ఫిబ్రవరి 13వ తేదీన అంతర్జాతీయ కండోమ్స్ డే నిర్వహిస్తున్నారు. బాధ్యతాయుతమైన, సురక్షితమైన లైంగిక ప్రవర్తన నొక్కి చెప్పడానికి వాలెంటైన్స్ డేకి ఒక్కరోజు ముందు వ్యూహాత్మకంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీన అంతర్జాతీయ Condom దినోత్సవంగా జరుపుకుంటారు. సురక్షితమైన సెక్స్ పద్ధతులను ప్రోత్సహించడానికి, HIV లేదా ఎస్టీఐలను నివారించడంలో Condom వినియోగం ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచేందుకు ప్రయత్నిస్తున్నారు. లైంగిక ఆరోగ్య విద్య కోసం కండోమ్ల ప్రాప్యతను ప్రోత్సహించడం కోసం, కండోమ్ల వినియోగం చుట్టూ ఉన్న కలంకాన్ని తగ్గించడం కోసం అంతర్జాతీయ Condom డేను నిర్వహిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఎయిడ్స్ మహమ్మారిపై కండోమ్లు గణనీయమైన ప్రభావాన్ని చూపాయి. 1990 నుంచి కండోమ్ల వాడకం పెరిగింది. 117 మిలియన్ల మందిలో కొత్త HIV ఇన్ఫెక్షన్లను ఇది నివారించినట్టు గణాంకాలు చెప్తున్నాయి. అందుకే కండోమ్స్ వినియోగంపై మళ్లీ విస్తృత స్థాయిలో అవగాహన పెంచేందుకు ప్రయత్నిస్తున్నారు.